ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంది? కర్కాటక రాశిలో ఈ కుజుడు ప్రయాణం ఎలా ఉందంటే, కర్కాటకంలో జన్మలో కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు ఉన్నంత వరకు కూడా ఈ వైశాఖ మాసంలో కొద్ది ఇబ్బందులు ఎదురవుతుంది. కుజుడు నీచబడ్డాడు. కుజుడు నీచబడ్డాడంటే అష్టమ శని కూడా మనకి ఇబ్బంది పెడుతుంది. అష్టమ శని కూడా మనకి ఇబ్బంది పెడుతుంది. భాగ్యంలో రాహు, రాహు తాలూకా ప్రభావం కూడా శని తాలూకా ప్రభావం ఉందో రాహు తాలూకా ప్రభావం అక్కడ. అయితే ఇక్కడ కర్కాటక రాశి వారికి పట్టుదలతో సాహసోపేతమైన కార్యనిర్వహణ చేయాలి. ధైర్యం చాలటం లేదు. ధైర్యం చాలిస్తే అష్టమాధిపతి అష్టమ మందు ఉండడం యోగమే. షష్టాష్టముల కష్ట నష్టములే అన్నాం కానీ షష్టమాధిపతి షష్టం మందు ఉన్నా అష్టమాధిపతి అష్టం మందు ఉన్నా వాళ్ళకి లాభమే చేకూరుతుంది, నష్టం చేకూరదు. స్వక్షేత్రంలో ఉన్నటువంటి శని ఆయుష్కారకుడు, ఆయుర్దానానికి ఎటువంటి లోటు ఉండదు. ఆరోగ్య సమస్యలు జటిలితమైనప్పటికీ కూడా ఆరోగ్యరీత్యా ధనం ఖర్చు అవుతుంది, కానీ భయం పడవలసిన పని లేదు. ఎటువంటి పరిస్థితిలో కూడా భయం పడవలసిన పని లేదు. కుటుంబాధిపత్యంలో కొన్ని మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కుజుడు నీచబడ్డాడు కాబట్టి స్థిరాస్తి తగాదాలు, జాయింట్ వ్యవహారాల్లో ఇబ్బందులు, వ్యాపారరీత్యా చిక్కులు, భూమి తాలూకా వివాద సంబంధమైనటువంటి వివాదాలు చిన్న తక్కువ సమస్య కాదు. ఇలాంటి సమస్యలు జటిలితం అయ్యే పరిస్థితుల్లో కూడా వీళ్ళకి ఫేవరబుల్గానే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు యాక్చువల్గా 10 మందిని ఆకట్టుకునేటువంటి జిజ్ఞాస గలవాళ్ళు, 10 మందిని ఒక మంచి మార్గంలో నడిపే వాళ్ళు నడుపుతారు. 10 మందికి వీళ్ళ మాట అంటే గురి. ఎందుకంటే వీళ్ళకి ఆ మాట పట్టుదల ఉంది, పలుకుబడి ఉంది, నలుగురిలోని కూడా దూసుకుంటూ పోయే ఆలోచన గుణం ఉంది. కాబట్టి వీళ్ళు ఎటువంటి సమస్యలైనా సరే పరిష్కరించుకునేటువంటి దిట్ట.
అయితే ఉద్యోగరీత్యా ప్రయత్నాలు చేసినటువంటి నిరుద్యోగులు చాలా కాలం నుంచి ఇబ్బందులు పడుతున్నారు. దగ్గరికి వచ్చి చేయి జారిపోతున్నాయి. సిద్ధాంతి గారు ఏంటండి దగ్గర దగ్గరికి వస్తున్నాయి. మళ్ళీ మొన్నటి విషయంలో ఒక రకంగా చెప్పాలంటే ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు కూడా కొంతమంది డాక్టర్ని, మెడికల్గా ఉన్నటువంటి వాళ్ళని అంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేసాయి. ఇంకా వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకొని ఉద్యోగాలు ఇచ్చే సమయంలో ఈ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్. ఎలక్షన్ కోడ్ వస్తే అవన్నీ ఆపేశారు. మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడాలి. ఏమైనా ప్రభుత్వం ఏర్పడితే వాళ్ళ తాలూకా మళ్ళీ తర్జన భర్జన అయిన తర్వాత మళ్ళీ మొదలు పెడితే ఏ రెడ్డి వచ్చాడు మొదలెట్టండి అన్న సామెత ప్రకారంగా మన రాష్ట్రంలో ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ఏం చేస్తాం? పాపం ఉద్యోగ ప్రయత్నములు చేసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నారో, ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు. సరైన ఉద్యోగాలు లేవు, భవిష్యత్తు లేదు. ఇదే జ్యోతిష్యం మీద, జ్యోతిష్యమే లేకపోతే అంటే వాళ్ళ జ్యోతిష్యం మీద బెండ్ అయిపోయినట్టు ఉన్న పరిస్థితి ఉంటే కర్మ, మా కర్మ అండి, ఏం చేస్తామండి, మా పరిస్థితులు ఎలా ఉన్నాయి, వద్దు బాబు. వీటి మీద పూర్తిగా నమ్మకంతో ఉండకూడదు. ఇవి గోచారం చెప్తాం, కొద్దిగా ధైర్యం చెప్తాం. ఈ గోచారంలో నాయన ఇలా ఉంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటే జాగ్రత్త పడాలి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అంతేగాని ఉద్యోగంలో విజయం సాధిస్తారు, విజయం చేకూరుతుంది, ఇవన్నీ ఏముందంటే విజయం ఉంది లేదనగా అనడానికి వీల్లేదు. కానీ ఎంతో మెరిట్ స్టూడెంట్ అయినప్పటికీ కూడా సరైనటువంటి ప్రోద్బలం లేకపోతే వాడి పరిస్థితి ఏంటి? సిద్ధాంత రభాష్పాలైపోవాలా? అలాగా ఈ కర్కాటక రాశి వారికి ఏది ఏమైనా సరే దగ్గరికి వచ్చినటువంటి అవకాశాలు చేజారిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళ విషయంలో మనం ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, ధైర్యాన్ని కూడగొట్టుకోండి, పిరికితనంతో జీవించకండి. పిరికితనం వల్ల మీకు ఎలా ఉంటుందంటే, పిరికితనం వల్ల ఉన్న అయ్యింది కూడా మంచి అవకాశాలు వచ్చినా కూడా చేయి జారిపోతున్నాయి. కాబట్టి విదేశీ ప్రయత్నములు కూడా కలిసి వస్తాయి, భయం పడవలసిన పని లేదు. ధైర్య సాహసంతో ముందుకు అడుగెట్టండి, మంచి సుఫలితాలు ముందు ముందుకు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. తీర్థయాత్రలు కూడా చేస్తారు. తీర్థయాత్రలు చేసేటప్పుడు కానీ, దూరదేశ ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ తగు జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే అష్టమ శని ప్రభావం వల్ల మతి మరుపు ఉంటుంది, మందగ్రహం కాబట్టి కొన్ని విలువైన వస్తువులు మర్చిపోవడం, జరుగుతుంటుంది. దానివల్ల నిందలు పడటం, గొడవలు పడటం ఇలాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి వాటి నుంచి మనం దాటుకోవాలంటే మనకి శివాలయంలో శివుని అభిషేకం చేసుకోవచ్చు. అలాగే శనివారం పూట వెంకటేశ్వర స్వామిని ధ్యానించుకున్నట్టుగైతే, ఆరాధించుకున్నట్టుగైతే అన్ని విధాల సుఫలితాలు చేకూరుతాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.